ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో మటన్ కోఫ్తా కర్రీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా హాఫ్ కేజీ కీమాని మిక్సీలో ఈ విధంగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని పుదీనా, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసి కచ్చపక్కగా మీరు మిక్సీ పట్టి వేసేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, అలాగే 2 స్పూన్స్ శనగపిండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ మటన్ని అంతా బాగా కలిపేసుకోండి. ఈ కీమాని అంతా బాగా కలిపేసుకోండి. మసాలా అంతా కూడా కీమాలో మిక్స్ కావాలి కాబట్టి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. సో ఇలాగా మిక్స్ చేయడం వల్ల మనకి కీమా బాల్స్ మంచి టేస్టీగా కుదురుతుంది. సో ఈ విధంగా మసాలా అంతా కలిపేసిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకోండి ఈ కీమాని. సో ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత వీటిని మనము గోల్డెన్ బ్రౌన్గా నూనెలో వేయించుకోవాలి. సో ఇలాగా ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఈ కీమా బాల్స్ని అన్నిటినీ కూడా నూనెలో వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా ఈ బాల్స్ అనేది ఫ్రై అయిపోతాయండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీని కొరకు మనము సపరేట్గా ఒక కర్రీ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ రెస్టారెంట్ స్టైల్ మటన్ కోఫ్తా కర్రీస్ చాలా బాగుంటాయండి. చాలా రిచ్గా కూడా అవుతుంది ఈ కర్రీ. సో ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే మీరు తప్పకుండా ఎప్పుడన్నా మీ ఫంక్షన్స్లో ఏదన్నా బర్త్డే పార్టీస్కి మీరు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా కుదురుతుంది. ఇది ఎక్కువ మనము చపాతీస్తో, వైట్ రైస్తో, అలాగే ఫ్రైడ్ రైస్తో అన్నిటితో బాగుంటుంది ఈ కర్రీ. సో ఈ విధంగా మనము ఈ బాల్స్ అనేది గోల్డెన్ బ్రౌన్గా మనం ఫ్రై చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటన్నిటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఈ కీమా బాల్స్ కొద్దిగా చల్లారనివ్వండి. అదే కడాయిలో కొద్దిగా నూనెను వేసి గరం మసాలాను వేసేసుకోండి. లవంగా, ఇలైచి, షాయి జీరని వేసుకొని ఒక 2 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసి ఈ నూనెలో వేసేసుకోండి. కొద్దిగా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 10-15 పచ్చిమిరపకాయలు, 4-5 ఎండుమిరపకాయలని వేసేసుకొని వీటిని కూడా ఈ నూనెలో వేగనివ్వండి. ఇప్పుడు ఒక కప్పు కాజుని తీసుకోండి. అంటే ఒక 50 గ్రామ్స్ కాజుని తీసుకోండి. మీకు క్వాంటిటీ కర్రీ ఏ విధంగా కావాలో అలాగా మీరు కాజుని వేసుకోండి. కొద్దిగా కాజుని ఈ కడాయిలో వేయించిన తర్వాత ఒక 4-5 టమాటాలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఈ నూనెలో వేయించేసుకోండి. ఇప్పుడు వాటిని మనము సపరేట్ చేసేసి మిక్సీ పట్టుకోవాలి. సో అదే కడాయిలో మిగిలిన నూనెలో మనము కొన్ని కరివేపాకు రెమ్మలను వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వీటిని మనము వేయించుకోవాలి. ఒక చిటికెడంతా ఉప్పును వేసుకోండి. సో ఇప్పుడు మనము ఈ కాజు టమాటో ఆనియన్స్ పేస్ట్ పట్టాం కదండి, ఆ పేస్ట్ని ఈ నూనెలో వేసేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఈ నూనెలో ఈ మసాలాని వేయించుకోండి, ఎందుకంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా మీకు వాటర్ ఏ క్వాంటిటీలో కావాలో ఆ విధంగా కొన్ని వేసేసుకొని తగినంత ఉప్పును వేసుకొని తగినంత కారంని కూడా వేసేసుకోండి. మీకు కారం ఏ విధంగా తినాలనుకుంటున్నారు, ఎందుకంటే ఆల్రెడీ మనము కీమా బాల్స్లో పచ్చిమిర్చి వేసాము, అలాగే గరం మసాలా వేసాము. సో మీకు తగినంత కారంని వేసుకోండి. ఇలాగా పచ్చివాసన పోయినాక మసాలాలో కొద్దిగా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మీరు వేయించి పెట్టిన కీమా బాల్స్ని ఈ కడాయిలో వేసేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు సిమ్పై మీరు ఈ కూరని ఉడికిచ్చేసుకోండి. అంతేనండి, సింపుల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మీరు సర్వ్ చేసుకొని తినేసేయండి. చాలా రిచ్గా రెస్టారెంట్ స్టైల్లో ఈ మటన్ కోఫ్తా కర్రీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్లోడ్ అయ్యి రావడం జరుగుతుంది. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ షేర్ అని ఇవ్వండి. సో మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇలాగే నా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos.